గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను deepak from Visakhapatnam. నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉందండి, ఎవరు క్లారిఫై చేయట్లేదు. ఎవరైనా మీకు తెలిస్తే నేను అడిగింది కరెక్ట్ అనుకుంటే దానికి క్లారిఫై చేయండి. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ శ్రీ Ys రాజశేఖర రెడ్డి గారు మహానేత మహానేత అయ్యారు కదా. ఆయన మహానేతగా పేరు సంపాదించడానికి ఆయన ప్రవేశపెట్టిన పథకాల్లో ఫీజు రియంబర్స్మెంటు, నెక్స్ట్ ఉచిత treatment Aarogyasri one nought eight, ముఖ్యంగా మరీ ముఖ్యంగా నాకు తెలిసి ఉచిత విద్యుత్ అండి. ఫ్రీ పవర్ ఫర్ ఫార్మర్స్, రైతులకు ఉచిత విద్యుత్, నాణ్యమైన విద్యుత్ విద్యుత్ తొమ్మిది గంటలకు ఇస్తానని చెప్పి ఆయన ప్రామిస్ చేశారు. అదేవిధంగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నాకు తెలిసి ఆయన సైన్ చేసిన మొట్టమొదటి ఫైలు ఉచిత విద్యుత్ మీదే. ఇప్పటికి కూడా కాంగ్రెస్ వారు కానీ వైసీపీ వారు కానీ దాన్ని వాళ్ళ తాలూకా గొప్పతనంగా బ్రాండ్గా చెప్పుకుంటారు. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే టూ థౌజండ్ ఫోర్లోని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయిన మొదటి రోజు సైన్ చేశారు ఫ్రీ కరెంట్ మీద. ఆ తర్వాత ఎలా ఇంప్లిమెంట్ అయిందనే విషయం తర్వాత విషయం. టూ థౌజండ్ ఫోర్ అంటే తొంభై నాలుగు నుండి తొంభై తొమ్మిది వరకు, తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు, తొమ్మిదేళ్ళు కదండి. ఇక్కడ నేను చెప్ప చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఇప్పుడు నేనున్నాను, నేను ఎవరికో ఒక అన్నదాన కార్యక్రమానికి కొంత అమౌంట్ కానీ, లేకపోతే ఒక చారిటీ ఓపెన్ చేసి చిన్నపిల్లలు చదివించడం కానీ, ఫ్రీ ఫుడ్ ఇవ్వడం కానీ ఇవన్నీ చేస్తున్నాను. కానీ నేను ఇంతవరకు నాకు ఎటువంటి సంపాదన లేదండి, లేదు. కానీ నేను చేస్తున్నాను. అంటే నేను ఈ విధంగా చేస్తున్నాను, చేయగలుగుతున్నాను అంటే రెండే రెండు రీజన్స్. ఒకటి, నేను దొంగతనం చేయాలి, ఎందుకంటే నాకు సంపాదన లేదు కదా. రెండోది, మా నాన్నగారు నాకు గట్టిగా సంపాదించి మా ఇంటి వెనకాల కొన్ని కోట్లు లక్షలు కోసి కూడబెట్టి ఉంచితే నేను ఇవన్నీ ఫ్రీగా పంచగలను కదా. ఈ పాయింట్ మీదే రాజశేఖర రెడ్డి గారు రాగానే మొట్టమొదటి సంతకం ఫ్రీ విద్యుత్ మీద పెట్టారంటే రాష్ట్రంలోని విద్యుత్ నిల్వ ఉంది ఆ రోజుకి. ఆ విద్యుత్ నిల్వలు ఎలా ఏర్పడ్డాయండి? తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది, తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన కాలంలో ఆయన తీసుకున్న విద్యుత్ సంస్కరణ వల్ల మిగులు విద్యుత్, మనం వేరే కాంచి కొనడం కాదండి, మనకు మిగులు విద్యుత్ ఏర్పడింది. ఆ మిగులు విద్యుత్ని రాజశేఖర రెడ్డి పనిచేశారు ఫ్రీగాన.
ఇదేం జరిగిందంటే డబ్బు సంపాదించిన సంపాదించి కూడబెట్టిన తండ్రికి ఎటువంటి గుర్తింపు రాలేదు సమాజంలో. ఆ ఆ సంపాదించిన డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నాడు కొడుకు, వాడికి ఆ పేరు వచ్చింది. అలాగే విద్యుత్ మిగులు విద్యుత్ రాష్ట్రంగా నిర్మించిన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి పేరు రాలేదు. ఆయన సేవ్ చేసిన పవర్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ వచ్చి డిస్ట్రిబ్యూట్ చేశారు కదా రాజశేఖర రెడ్డి, దానికి ఆయన పేరు వచ్చింది మహానేతని. ఈ విషయం నేను అన్నది కరెక్టా కాదా అన్నది నేను నేను తప్పు అనుకుంటే చెప్పండి. లేదు రాజశేఖర రెడ్డి గారు నైట్ నైటే కొన్ని మెగావాట్ విద్యుత్ను ఉత్పత్తి చేసి ఫ్రీగా పనిచేసాడు అంటారా? ఓకే, ఏదో ఒకటి చెప్పండి మీరే.